హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. అందరికీ thank you అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you your support అండి. చాలామంది వీడియోస్ చూసి మంచిగా పెంచుతున్నారు అనేసి చెప్తున్నారు. తను మా మరదలండి, గార్డెన్ చూడడానికి వచ్చింది. తనకు గోంగూర నచ్చి కోసుకుంటుంది అనమాట. గోంగూర చికెన్ చేసిద్దంట. తనైతే హ్యాపీగా ఫీల్ అవుతుందండి. వదిన మందులు లేని కూరగాయలు ఆకుకూరలు తింటున్నారు మీరు అని చెప్తుంది అనమాట. ఇంకా మీకు తెలుసు కదండి, నేనేం మందులు వేయను మొక్కలకి. ఇంకా ఏమైనా న్యాచురల్గా పెరగటమే, పశువుల ఎరువు, బియ్యం కడిగిన నీళ్ళతోనే అలా న్యాచురల్గా పెరుగుతున్నాయి అన్నమాట. ఇప్పటికీ నేను టూ టైమ్స్ కట్ చేశాను గోంగూరని, మళ్ళీ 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 వస్తూనే ఉందన్నమాట. గోంగూర, పుదీనా, ఇంకా తోటకూర. తోటకూరకైతే పురుగు వస్తుంది కానీ గోంగూర అయితే బాగానే ఉంటుందండి. ఇంక ఇప్పుడు రైనీ సీజన్ కదా, మంచిగా ఉందన్నమాట. తను చూడండి హ్యాపీగా ఉందన్నమాట. ఇవి సన్నజాజులు, విరజాజులు అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.